Hello guys, welcome to Pranisrikuvlogs. chapala pulusu నేనైతే ఎప్పుడూ ఇదే ప్రాసెస్లో చేస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంతకీ మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆనియన్స్ని ఇలా స్టవ్ మీద కాల్చుకోవాలి. ఈ ఆనియన్స్ పేస్ట్ తోటే chapala pulusu చాలా టేస్టీగా వస్తుంది. ఒక త్రీ ఫోర్ ఆనియన్స్ తీసుకొని స్టవ్ పైన మంచిగా కాల్చుకోవాలి. chapala pulusu వండిన రోజు కంటే నెక్స్ట్ డే తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతకీ మీకు వండిన రోజు తినడం ఇష్టమా, నెక్స్ట్ డే తినడం ఇష్టమో కామెంట్ చేయండి. కాల్చుకున్న ఆనియన్స్ని పైన పొట్టు తీసేసి మంచిగా వాష్ చేసుకొని కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పైసెస్ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ని కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ పేస్ట్ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకొని రెండింటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఈ పేస్ట్ మొత్తం మంచిగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో ఫిష్ని యాడ్ చేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా మెల్లిగా వేస్తూ రెండు వైపులా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని కలిపేటప్పుడు చాలా నెమ్మదిగా కలుపుకోవాలి, లేదంటే చేప ముక్కలన్నీ విడిపోతాయి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఈ పులుపుకు సరిపడా వాటర్ని కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసు మొత్తం ఈవెన్గా అంతా స్ప్రెడ్ అయ్యేలా గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం, ఉప్పు, పచ్చి ధనియాల పొడి, జీలకర్ర, మెంతులు మంచిగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ధనియాలు వేయించుకొని పౌడర్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మెల్లిగా గరిటెతో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి.
తర్వాత గరం మసాలా, కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chapala pulusu రెడీ. ఇంకా వేడి వేడి అన్నంలోకి ఈ chapala pulusu వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చేపల పులుసుని మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. See you my next video.